మెదక్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్, బాట్నీ, జువాలజీ విభాగాలు, మెదక్ రెడ్ క్రాస్ సంస్థ, మెదక్ బ్లడ్ బ్యాంక్ సంయుక్త ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించినట్టు ప్రిన్సిపల్ ప్రొఫెసర్ హుస్సేన్ తెలిపారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ హుస్సేన్ మాట్లాడుతూ ఇలా రక్తదానం చేయడం వల్ల ఆపదలో ఉన్న రోగులను కాపాడినట్టు అవుతుందని అన్నారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ హుస్సేన్ రక్తదానం చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మెదక్ రెడ్ క్రాస్ సంస్థ, మెదక్ బ్లడ్ బ్యాంక్ సంస్థ ప్రతినిధులు దామోదర్రావు, సతీష్ రావు, రాజశేఖర్ రెడ్డి, సుభాష్ చంద్రబోస్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Brave person.
మీరు మీకు కూడా మీకు కూడా కంగ్రాచులేషన్ సార్.
మన నాకు జితేంద్ర వర్మ ఇచ్చారు.
సార్.
యాభై యాభై
భాగ్యం, ఆరోగ్యం మన చేతుల్లోనే, మన ఆరోగ్యం బాగుంటుంది. దానికి ముఖ్య కారణం ఉదయం యోగా, ప్రాణాయామం, తర్వాత రక్తదానం అని చెప్పగలుగుతాను. సృష్టికర్త ఆ దేవుడు ప్రసాదించిన వరం మన మానవ జన్మ అయితే, మానవుడు దేవుడి తర్వాత రక్తదానం చేయడం ద్వారా నలుగురికి ప్రాణదానం ఈ రోజుల్లో చేయడం జరుగుతుంది. ఒకరు రక్తదానం చేస్తే దాన్ని నాలుగు సాంకేతిక పరిజ్ఞానం పెంపొందించడం వల్ల పెంపొందడం వల్ల ఈరోజు ప్లాస్మా రూపేణా ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, అలాగే మొత్తం రక్తం హోల్ బ్లడ్గా నాలుగు విభాగాలుగా నలుగురికి ఈరోజు మనం ప్రాణం తీసిన వాళ్ళం, ప్రాణదానం చేసిన వాళ్ళం అవుతున్నాము. ముఖ్యంగా యువతి యువకులు ప్రతి ఒక్కరూ నలభై ఐదు కేజీల పైన ఉన్నవారు ప్రతి ఒక్కరూ సంవత్సరంలో తొంభై రోజులకు ఒక్కసారి ముందుకు వచ్చి వాళ్ళ డ్యూటీగా విధిగా భావించి రక్తదానంకు ముందుకు రావాలని మా రెడ్ క్రాస్ అలాగే లయన్స్ క్లబ్.
ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కళాశాల మెదక్లో N C C, Red Cross, Indian Red Cross Society, Lions Club ఆధ్వర్యంలో బ్లడ్ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ఈ కార్యక్రమం ద్వారా సుమారుగా ముప్పై రెండు మంది విద్యార్థులు తమ రక్తాన్ని దానం చేయడం జరిగింది. ఈ విధంగా దానం చేయడం ద్వారా వారి యొక్క ఆరోగ్యం మెరుగుపడటంతో పాటు సమాజానికి సేవ చేసే అవకాశం వస్తుంది. ప్రతి ఒక్కరూ ఒకసారి తమ రక్తాన్ని దానం చేయడం ద్వారా దాన్ని వివిధ భాగాలుగా విభజించి నలుగురు ప్రాణాలను కాపాడే అవకాశం ఉందని రక్తదాన నిపుణులు చాలామంది తెలియజేయడం జరుగుతుంది. సో విద్యార్థుల్లో చైతన్యం కలిగించడం, దాంతోపాటు వాళ్ళకి స్ఫూర్తిగా ఉండేటందుకు ప్రిన్సిపాల్ అండ్ స్టాఫ్ కూడా ఈరోజు రక్తదాన శిబిరంలో పాల్గొని వారు కూడా రక్తదానం చేయడం జరిగింది. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఈ మంచి కార్యక్రమాన్ని మా కళాశాలలో ఏర్పాటు చేసినందుకు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ప్రతినిధులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. లయన్స్ క్లబ్ ప్రతినిధులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా కళాశాలలో ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
దేవుడు మనకు కల్ కల్పించిన ఒకే ఒక్క గొప్ప వరం రక్తదానం. సైమల్టేనియస్గా ఇంకొకటి ఉంది, అవయవదానం. దానికి మీరు అది చేయండి. నేను ఇలాంటి అవకాశం దొరుకుతుంది. నేను చాలా ప్రతి ఒక్క నెలకు రెండు పోస్టర్లు అంటే మీ గ్రూప్లో మీ
అందరు కవర్ అయ్యేటట్టు సర్టిఫికేట్ పట్టుకున్నారా?